అంశం. కాంగ్రెస్ సర్కార్పై కేటీఆర్ ఫైర్. తెలంగాణ హక్కుల గురించి మాట్లాడడం భాజపా కాంగ్రెస్ వల్ల కాదు. కేటీఆర్ తెలంగాణ గలం దళం బలం పార్లమెంట్ లో చూడాలంటే భారాస పార్టీ గెలవాలని కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. కేసీఆర్ సీఎంగా లేకపోవడాన్ని కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. కేసీఆర్ సీఎంగా లేకపోవడాన్ని కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. వాస్తవం అది. కేసీఆర్ సీఎం ఉంటే అలా వేరే తీరుగుండు. బాపు నువ్వు ఎక్కడున్నావో మల్లరా అని చెప్తున్నా నేను. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనబడే నేను ఉద్యమ నేతగా ఈ రాష్ట్రానికి 14 సంవత్సరాల పాటు అహర్నిశలు పోరాటం చేసిన మళ్ళీ నేనే వస్తున్నా అనే ఒక సంకేతాన్ని తెలంగాణ ప్రజలలో ఇవ్వండి. ఆ చైతన్యం, ఆ స్ఫూర్తి, ఆ పోరాటం, ఆ పటిమ అన్నీ కూడా ఒక్కసారిగా పటాపంచలైపోయి నీ వెంటే నిలవడానికి సర్వ సైన్యం కూడా తెలంగాణ ప్రజలు సిద్ధమైరు. కేసీఆర్ అనే వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉంటే మరోలా ఉండేది అనేది తెలంగాణ యావత్తు రైతాంగం కానీ, ఇటు మరోవైపు పింఛన్దారులు కానీ రకరకాల సంక్షేమ పథకాలు పొందే ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు కేసీఆర్ కోసం. బాపు నువ్వు ఎక్కడున్నావు మళ్ళొక్కసారి వచ్చి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చెయ్యని నేనే కోరుతాను. ముఖ్యమంత్రిగా కేసీఆర్ లేకపోతే నేనే జీర్ణించుకోలేకపోతున్నా. ఇక ప్రజలు అనుకోవడంలో తప్పే లేదు. ఇక పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంలో పొరపాట్లు జరిగాయన్న కేటీఆర్ వాస్తవం. తప్పును ఒప్పుకున్నవాడే నిజంగా గెలిచినవాడు. వాళ్ళలో జరిగిన తప్పులు, వాళ్ళలో జరిగిన వాస్తవాలు గుర్తించి అసలు ఏం జరిగింది అనేది పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీని దాదాపుగా నిన్న 11-12 గంటలకు స్టార్ట్ చేసి సాయంత్రం 5:30 దాకా కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో ఏంది అంటే చర్చించుకున్నారు. మరి అది చర్చ అవసరం. ఎందుకు అవసరము అంటే బీఆర్ఎస్ పార్టీ ఓటమికి గల కారణాలు, వాళ్ళు ఎందుకు ఓడిపోయారు, ఏంటి ఆ కారణాలకు సంబంధించిన వాస్తవాలు కూడా తెలంగాణ ప్రజలకు వాళ్ళు తెలుసుకొని మరొకసారికి యుద్ధానికి సిద్ధం కావాలి. ఓకే, అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయాం, దేశ రాజకీయాలలో చక్రం తిప్పాలన్నా, తెలంగాణ గళం వినిపించాలన్నా, తెలంగాణ బలం కనిపించాలన్నా, తెలంగాణ దళం ఉండాలన్నా భారతదేశ చరిత్రలో పార్లమెంట్లో 17 స్థానాలకు 17 స్థానాలు కొట్టుకొని పోతే మన తెలంగాణ పవర్ ఏంటిదో కనబడుతుంది. దేశ రాజకీయాలలో ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పనిచేసిండు. మళ్ళొక్కసారి దేశ రాజకీయాలలో ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఈ రాష్ట్రానికి సంబంధించి నిధులు తీసుకురావాలన్నా పార్లమెంట్ ఎన్నికలలో ఆయనకు సపోర్ట్ చేసి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళను గెలిపిస్తే జాతీయ రాజకీయాలలో చక్రం తిప్పి మన తెలంగాణ ప్రాంతానికి ఎన్నో కొన్ని నిధులు తీసుకొచ్చి తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడు కేసీఆర్ అనే వ్యక్తి. గుర్తుపెట్టుకొని మీకు ఇంకొక విషయాన్ని చెప్తా ఉన్నా, ఇప్పటికీ కూడా కేసీఆర్ సీఎంగా లేడు అంటే తెలంగాణలో ఉన్న 49.75% ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది నేను చెప్పింది కాదు, ఓ సర్వే సంస్థ చెప్పిన అంశం. ఏమని చెప్పిళ్ళు అంటే 100%కి కేసీఆర్ సీఎంగా ఉంటే బాగుండు అనుకున్న వాళ్ళే 75%. ఈ 49% మంది ప్రజలు ఏం కోరుకున్నారు అంటే కేసీఆర్ అనే వ్యక్తి ఇక్కడ గ్రామాలలో మా ఎమ్మెల్యే ఓడిపోయినా కూడా ఆ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ అవుతాడు అనే ఒక ప్రచారాన్ని తిప్పికొట్టకపోవడం వల్లనే ఈ రోజు అలాంటిది జరిగింది. దాదాపుగా 49% మంది ప్రజలు కూడా కేసీఆర్ ముఖ్యమంత్రిగా లేకపోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటు కేసీఆర్ చేస్తున్న అభివృద్ధి విషయంలో ప్రజలలో ఎలాంటి ఫిర్యాదులు లేవన్న కేటీఆర్ నిజంగా కూడా కాళేశ్వరాన్ని పట్టి పట్టి పిప్పి చేసి ఏదో చేద్దాం అనుకుంటున్నారు కానీ ఏం కాదు, అదేమన్నా చెరుగ్గడ్డనా దాంట్లోకి వెళ్ళి తిప్పి రసం తీయడానికి, లేకపోతే నిమ్మకాయనా, లేకపోతే ఇంకేమైనా సంత్రాలు అనుకుంటున్నారా? వాస్తవం ఏంటంటే నిన్నటి రోజున కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న కిషన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని స్టేట్మెంట్ ఇచ్చిల్లంటే పూర్తి స్థాయిలో కూడా నేను సిబిఐ ఎంక్వైరీ ఆదేశించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధం, మరి కాంగ్రెస్ పార్టీ సిద్ధమా? కాళేశ్వరం ప్రాజెక్టు మీద CBI central bureau of investigation చేద్దాం, మీరు ఓకే అంటే నేను ఒప్పిస్తా, రేపే సిబిఐ తెలంగాణలో ఎంటర్ అవుతుంది అంటే మరి మీరు ఇన్ని రోజుల అధికారంలో ఉన్నారు కదా, ఏం చేసిర్రు అనేది ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు తప్ప వాస్తవాలను తెలంగాణ ప్రజలకు చెప్పలేకపోతున్నారు ప్రజలారా. అందుకే నేను చెప్తా ఉన్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి చేసేది ఉంటే ఎప్పుడో సిబిఐ ఎంక్వైరీ చేసేవాళ్ళు లేదు. ఇక కాంగ్రెస్ 420 హామీలే ఇచ్చి గెలిచిందని విమర్శలు, వాస్తవం అది. వాళ్ళు ఇచ్చిన హామీలల్లా ఏ ఒక్కటి కూడా నెరవేరుతాయన్న ఒక నమ్మకం అయితే నాకైతే కనబడతలేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే నిజం, వాస్తవం అండి, ఇది వాస్తవం. ఎందుకంటే తెలంగాణ ప్రజలారా చూడురే, నిన్న ఇగో ఇదే బుక్లెట్. నాకు తెలిసి 14 సంవత్సరాల ఉద్యమ కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రాంతం కోసం రాసిన ఆ పుస్తకాలు, కమ్మలు, పేజీలు నేను చూస్తున్నా గానీ ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన 30 రోజులలోనే 420 హామీలను ఇచ్చింది అంటూ బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ప్రచారం చేస్తూ పూర్తిగా కూడా ఇగో వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా అన్ని 420 హామీలే అంటూ కూడా కేటీఆర్ నేను చెప్పిండు. ఒకసారి చూద్దాం. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో అలవి కాని హామీలను ఇచ్చి తెలంగాణ ప్రజలను మోసం చేసింది. ఎన్నికలలో విజయం సాధించి అధికారంలోకి వచ్చిన రోజు నుండి రకరకాల సాకులతో కొన్ని హామీలపై వెనక్కి వెళ్లే ప్రయత్నం మొదలుపెట్టింది. ఏవేవో కుర్రీలు పెట్టి కొన్ని పథకాలకు లబ్ధిదారులను తగ్గించే ప్రక్రియ ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసపూరిత వాగ్దానాలను ప్రజలకు గుర్తు చేసే ప్రయత్నమే ఈ బుక్లెట్ అంటూ కూడా చూడొచ్చు. ఏంది ఇలా దాదాపుగా ఎన్ని అంటే ఒక 21 అంశాలు ఉన్నాయి, దాదాపుగా 23 పేజీలు ఉన్నాయి. 6 గ్యారంటీలు, 13 అంశాలు. రైతు భరోసా ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000. ఇది అయ్యే ముచ్చట కాదు. వ్యవసాయ కూలీలకు 12,000. ఎట్లా గుర్తిస్తారో తెలియదు. వరి పంటకు క్వింటాలకు 500, ఇప్పటికే రోడ్డు మీద ఉన్నారు. గృహజ్యోతి ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చినప్పటికీ కూడా ఏ ప్రాతిపదికన ఇస్తారు, ఏ వర్గానికి ఇస్తారు అనేది మరో అంశం. ఇచ్చినా కూడా దానికి సంబంధించి మళ్ళీ సబ్ఛార్జీలు పెంచే అవకాశాలు.
ఇందిరమ్మ ఇల్లులు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షలు. ఏ విధంగా దీన్ని వైట్ రేషన్ కార్డు అంటారా? మరి బండ్లు ఉన్న వాళ్ళకి ఇతరత్ర ఇస్తారా అంటే సాధ్యం కాని విషయం. ఉద్యమకారులకు 250 చదరపు ఇంటి ఆ స్థలం ఇస్తారు. ఇప్పటికే మీ అందరికీ తెలుసు, దళితులకు సంబంధించి 3 ఎకరాల భూమి దొరుకుతూనే ఆ దేవులాడితేనే అంటే ఎంకలాడితేనే దొరకలే. ఇవాళ ఉద్యమకారులకు ఏడ దొరుకుతుంది? మళ్ళా కేసులు ఉన్న వాళ్ళకే అంటే అది సాధ్యం కాని విషయం. మహాలక్ష్మి ప్రతి నెల 2500 భృతి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇస్తారా, పుట్టిన పాప నుండి ఇస్తారా అనేది క్వశ్చన్ మార్క్. 500కే గ్యాస్ సిలిండర్ పక్క రాష్ట్రానికి సంబంధించి రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించి కొత్తగా నాకు బహుశా భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి అనుకుంటా ఆయన వచ్చిన ఎన్ని 13 రోజులలోనే 500 గ్యాస్ సిలిండర్ ఇచ్చిండు. కానీ ఇక్కడ దిక్కు దివానా లేదు. మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, ఆర్టీసీ బస్సులలో ఉచితమని ఆ భారం మన మీద వేసి ఆటో కార్మికుల జీవితాలు రోడ్డు మీద వేసి అద్దె కార్మికుల అద్దె బస్సులకు సంబంధించి ఆగం చేసి ఆఖరికి సమ్మక్క సారలమ్మ లాంటి జాతరకు ఉచితం కాదు అంటూ కూడా తేల్చి చెప్పిన గొప్ప ఆర్టీసీ బస్సు పథకం అది. ఇక యువ వికాసం, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, అది అయ్యేది లేదు పోయేది లేదు. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ ఆల్రెడీ గురుకులాలు ఉన్నాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక చేయూత 4000 నెలవారీ పింఛన్లు, ఇప్పటి వరకు పింఛన్లు అతి గతి జాడా పత్తా లేని విషయం. 10 లక్షల ఆరోగ్యశ్రీ బీమా, గతంలో మంత్రి హరీష్ రావు పనిచేసినప్పుడు ఈ 10 లక్షల ఆరోగ్యశ్రీ బీమా అనేది ఆల్రెడీ ఉన్నది. వీళ్ళు కొత్త చెప్పేది ఏమున్నది? నా లొట్ట పీసు ఏమన్నా ఉన్నదా తెలంగాణ ప్రజలారా? ఏమీ లేదు. సో పూర్తి స్థాయిలో కూడా ఎట్లా చేసిర్రు అనేది కూడా చూసాను. అయితే దీంతో పాటు ఇంకొక అంశాన్ని కూడా మీకు చెప్తా. ల్యాండ్ క్రూజర్లు సొంత పనులు కావు, కాంగ్రెస్ సర్కార్ పై కేటీఆర్ ఫై. అవును, ఇప్పుడు ఏ రాష్ట్రంలోనైనా ముఖ్యమంత్రి బాధ్యతలుగా స్వీకరిస్తే ఏం జరుగుతుందో తెలుసా? తెలంగాణ రాష్ట్రం చుట్టూ ఉన్న ఏ వైపు చూసినా ఏ మూలకు చూసినా, అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తమిళనాడు కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, లేకపోతే ఇతర ఛత్తీస్గఢ్ కావచ్చు, ఏ రాష్ట్రాలైనా కన్నా మొత్తం అన్ని రాష్ట్రాలు కూడా కొత్తగా ముఖ్యమంత్రి అయితే వాటికి సంబంధించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనాల కోసం విజయవాడ తరలించడం సర్వసాధారణం. ఈ విషయం తెలియని వాళ్ళు కూడా ఏంది బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో విమర్శలు చేసారు. ఇక దానికంటే మొదలు నిన్న ఒక ప్రధానమైన అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఒకసారి గిది చూడు తెలంగాణ ప్రజలారా, ఒకసారి చూడు. మార్పు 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 అంటే తెలంగాణలో ఏ మార్పు జరిగిందో తెలుసా? తెలంగాణ ప్రాంతం మొత్తం మార్పు కావాలని కోరుకున్నారు. మరి ఆ మార్పుతోని తెలంగాణ ప్రజలకు ఎలాంటి మార్పు వచ్చిందంటే, మార్పు అంటే పేరు మార్ప. ప్రగతి భవన్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు నివాసం ఉన్న ప్రగతి భవన్ కాస్త ప్రజాభవన్ మార్చిల్లు. అంతకు మించి ప్రజాభవన్లో ఏం లేరు. ఈ ప్రగతి భవన్ లో ముఖ్యమంత్రి గారు ఉండే ఈ ప్రజాభవన్ కు సంబంధించి భట్టి విక్రమార్క వారు నివాసం ఉంటున్నారు. రైట్, క్లారిటీ. అంటే పేరు మారింది తప్ప పాలన మారలే. ప్రజావాణి, ప్రజా దర్బార్, ప్రజావాణి ఇదివరకు కలెక్టర్లకు సంబంధించి మంగళవారమో సోమవారమో గ్రీన్ వేల్స్ ఉంటది. దాంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాల్లో కూడా ప్రజావాణి ఉండేది. అది మీ అందరికీ తెలిసిన విషయమే.
పేరు మారింది తప్ప ఏమీ మారలే. ఇక రైతు బంధు కాస్త రైతు భరోసాగా మారింది, ఓన్లీ పేరు మారింది, బంధు ప్లేస్ లో భరోసా వచ్చింది. కేసీఆర్ కిట్ అంటే న్యూట్రిషన్ కిట్ పేరు మాతా శిశు సంరక్షణగా మారింది. ఇక ఆసరా పెన్షన్ కు చేయూత అయింది, ధరణికి భూమాత అయింది. కానీ పాలన మారలే, దాంట్లో ప్రక్షాళన కూడా మారలే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. ఇక దాంతో పాటుగా ఇగో ఫార్చునర్ పేరు ల్యాండ్ క్రూజర్ గా పేరు మార్చింది. మొత్తానికి మార్పుల రాజకీయం కాంగ్రెస్ కి అంకితమని అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఇక దాంతో పాటు ఇంకొక అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నాయి. వీళ్ళిద్దరిని మీకు తెలుసు కదా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఈ బిడ్డ తెలుసు కదా మీ అందరికీ, పోలీస్ కిష్టయ్య కూతురు, తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమంలో అమరుడైన కిష్టయ్య. అయితే వీళ్ళ కుటుంబానికి సంబంధించి కేసీఆర్ అసలు ఏం చేయలే, కేసీఆర్ అనే వ్యక్తి ఏం చేస్తలేడు అంటూ కూడా ఒక విమర్శలు వస్తున్నాయి. ఉద్యమం అయింది అమరవీరుల కుటుంబాలకు సంబంధించి ఎవరికి ఏం చేయలే అని చెప్తున్నారు. ఒక్కసారి మీరు చూడుర్రి తెలంగాణ ప్రజలారా, ఇప్పుడు నేనే చెప్తానా ఏం జరుగుతున్నది ఏం కథ అంటే, ఇక చూడుర్రి. రావాలి రావాలి అమరవీరుల కుటుంబాలకు కేసీఆర్ గారు న్యాయం చేయలే అనే వాళ్ళు రావాలి. ఎందుకు రావాలి అంటే చెప్తాను నేను. తెలంగాణ కోసం అమరుడైన కానిస్టేబుల్ కిష్టయ్య గారి కొడుకు ప్రభుత్వ కొలువు ఇచ్చిర్రు, ఆయన కూతుర్ని డాక్టర్ చేసిర్రు, కుటుంబానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించిరు. అమరవీరుల కుటుంబంలో మొట్టమొదటిసారి ఒకటి చూడండి. ఆ తర్వాత నా మిత్రుడు శ్రీకాంతాచారి కుటుంబానికి కేసీఆర్ ప్రభుత్వం 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించడంతో పాటు శ్రీకాంతాచారి తమ్ముడికి ఎంఆర్ఓ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించారు. గుర్తుపెట్టుకోరి, 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందింది. దాంతో పాటు వాళ్ళ తమ్ముడికి ఎంఆర్ఓ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం వచ్చింది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కేటాయించారు. ఇలా అమరుడైన ప్రతి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం మరియు 10 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని, డబుల్ బెడ్రూమ్ లను అందించిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావుదే. ఇక ఉద్యమకారుల మీద కేంద్ర ప్రభుత్వ పరిధిలోని రైల్వే కేసులను మినహా రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న అన్ని కేసులను కూడా ఎత్తివేసింది అనేది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి గుర్తుపెట్టుకోవాలి. ఏంది అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఒక్క తెలంగాణ వ్యతిరేకి ఉద్యమ ద్రోహి అందరి మన్ననల కోసం తాను గతంలో చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి అందరి ముందు నటిస్తూ కాలం వెల్లదీయాలని చూస్తున్నారు. తెలంగాణ ప్రజలారా తస్మత్ జాగ్రత్త. ఏం జరుగుతుంది అనేది చాలా క్లారిటీగా నేను చెప్తా ఉన్నా. సో మొత్తానికి కేటీఆర్ కు సంబంధించి విమర్శలు చేయడంలో ఏమైనా తప్పున్నదా? పార్లమెంట్ లో మాత్రం ఖచ్చితంగా తెలంగాణ గలం ఉండాలి, మన గొంతుకు ఉండాలి, ఆడ మన బలం ఉండాలి, తెలంగాణ దళం ఉండాలి. మరి దానికి పార్లమెంట్ ఎన్నికలలో మరి బీఆర్ఎస్ పార్టీకి ప్రభంజనం సృష్టించి గెలిపిస్తారా లేకపోతే ఎట్లా అనేది మీకే తెలవాలి. తెలంగాణ ప్రయోజనాలు కాపాడేది కేవలం బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ ప్రజలు ఇప్పటికే ఈ 30 రోజులలోనే అర్థమైపోయింది. వాస్తవాలు కూడా తెలంగాణ ప్రజలకు తెలిసింది. పార్లమెంటు స్థాయి సమీక్షలో కూడా కేటీఆర్ పూర్తి విషయాలను కూడా తెలుసుకున్నారు. సో ఓటమికి గల కారణాలను సమీక్షించడం అనేది అద్భుతం. ఎందుకు అంటే మరొక గెలుపు కోసం పునాదిగా మారిన తన ఓటమిని తనను తాను ఒప్పుకొని ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు. అది వాస్తవమైన విషయం.